హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తుంది వోల్ఫ్ గార్డెన్ టూల్స్. ఇవి జర్మనీలో మేడ్ అయ్యి వస్తాయి. ఈ జర్మనీలో తయారై వస్తాయి. మన ఇండియాలో అవైలబుల్ ఉన్నాయి. మన శ్రీ సంజీవి ఆగ్రో ట్రేడర్స్లో Eluru లో అవైలబుల్ ఉన్నాయి. ఇవేంటంటే చాలా రకాల టూల్స్ ఉంటాయి. రెండు దగ్గర దగ్గర రెండు వందల టూల్స్ వరకు ఉంటాయి. అలాగే పెద్ద పెద్ద మిషనరీస్ కూడా ఉంటాయి ఈ వోల్ఫ్ గార్డెన్ కంపెనీలో. ఇవి థర్టీ ఫైవ్ ఇయర్స్ గ్యారంటీతో వస్తాయి. అలాగే కొన్ని టెన్ ఇయర్స్ గ్యారంటీతో వస్తాయి. వారంటీ కాదు, గ్యారంటీతో వస్తాయి. సో ఇక్కడ చూస్తున్నట్టు ఈ టూల్ ఏంటంటే మన చిన్న చిన్న సాళ్ళ మధ్యలో కలుపు తీసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. గొర్రు గుంటకలాగా ఉంటుంది. చిన్న చిన్న పళ్ళు ఉంటాయి, మూడు పళ్ళు ఉంటుంది. అలాగే వెనకాల గుంటకలా ఉంటుంది. సో ఇది చిన్న చిన్న సాళ్ళలో ఉన్నప్పుడు మనం బ్రష్ కట్టర్స్ ఉపయోగించలేం. అలాంటి ప్లేసుల్లో ఈ చిన్న చిన్న సాళ్ళలో మనం ఈజీగా కలుపు తీసుకోవడానికి ఈ టూల్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్న ఈ అల్యూమినియం పైప్ ఇది మనకి థర్టీన్ ఫీట్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది టెలిస్కోపిక్ పైప్. ఇది చాలా క్వాలిటీ పైప్. ఇది కూడా మనకి టెన్ ఇయర్స్ గ్యారంటీతో ఇస్తున్నారు వోల్ఫ్ గార్డెన్ వాళ్ళు. ఇక్కడ ఎదర మనకి ఎటువంటి టూల్ అయినా బిగించుకోవచ్చు. అది మనం సా రంపం లాంటివి ఉంటాయి, అది Saw pro cutters అంటారు. అలాగే మామిడి మామిడికాయలు కట్ చేసుకొని బుట్టలో వేసుకోవడానికి ఇక్కడ చూస్తున్నట్టు ఇది Fruit picker అంటారు. ఈ ఫ్రూట్ పిక్కర్స్ కానీ పెట్టుకోవచ్చు. ఇలాగా రకరకాల టూల్స్ మనం ఈ పైప్కి బిగించుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అలా బిగించుకొని వాడుకోవచ్చు. సో ఇలాంటి టూల్స్ చాలా రకాలు ఉంటాయి. ఇలాంటి టూల్స్ మనకి వోల్ఫ్ గార్డెన్లో దగ్గర దగ్గర రెండు వందల టూల్స్ ఉంటాయి. సో ఇవన్నీ మీకు వారంటీతో ఇస్తున్నారు. వారంటీ కాదు, గ్యారంటీతో ఇస్తున్నారు. కంప్లీట్ గ్యారంటీతో థర్టీ ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ. అక్కడ చూస్తున్నట్టు థర్టీ ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ రాస్తుంది చూడండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ లేదా టెన్ ఇయర్స్ గ్యారంటీ అలా ఉంటాయి కొన్ని టూల్స్కి. సో చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ వీళ్ళు ప్రొవైడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్టు ఈ కట్టర్స్ కూడా మన కొమ్మలు కట్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మనకి ఎటువంటి మిషనరీస్ కావాలన్నా చాప్ కట్టర్స్ కానీ, స్ప్రేయర్స్ కానీ, బ్రష్ కట్టర్స్ కానీ, పవర్ వీడర్స్ కానీ ఇవన్నీ మన Eluru శ్రీ సంజీవి ఆగ్రోలో అవైలబుల్ ఉంటాయి. Eluru లో పవర్ పేటలో మన షాప్ ఉంటుంది. ఎటువంటి మిషనరీస్ కావాలన్నా వచ్చి డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు. Thank you.